వచ్చింది. రాజమండ్రి ఇష్టం లేకుండా వెళ్ళాను. వినండి, సరిగ్గా రాజమండ్రి హా హాస్పిటల్కి వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇద్దామని నేను అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఎదురు సెంట్రల్ జైలు ఉంది. దేనికి ఎదురు? నాకు ఒక్కసారి ప్రాణం లేచి వచ్చింది. ఎందుకంటే జైళ్ళ పరిచర్య అంటే నాకు ప్రాణం, నాకు బాగా ఇష్టం జైళ్ళ పరిచర్య. జైల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి మీకు తెలీదు. నేను వెంటనే నాకు ఉద్యోగం అక్కడొచ్చిందన్న ఆనందంగా వెంటనే నేను ఏం చేశానంటే, చూడండి దేవుని యొక్క ఆలోచనలో దేవుని యొక్క ప్రణాళికలు ఎలా ఉంటాయంటే, నేను మెడిసిన్ చదివేటప్పుడు ఫైనల్ ఇయర్లో క్రిస్మస్ ఫంక్షన్ ఆర్గనైజ్ చేశాం. అక్కడ భావన సక్సేనా అని ఐపీఎస్ ఆమె నేను గెస్ట్గా పిలిచా. ఆమె వచ్చిన తర్వాత ఆమె నాతో ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆ తర్వాత నేను ఆమెకు అప్పుడు కోరుకున్నాను, నేను ఆమెని ఆమె ఆమెతో నేనేం చేశానంటే, ఆమె నేను రిక్వెస్ట్ పెడితే ఆమె లెటర్ ఫార్వర్డ్ చేసి జైళ్ళలో పరిచర్య చేయడానికి నాకు పరిమితి తెప్పించింది అప్పట్లో. దేవుని ప్రణాళికలు చూడండి ఎలా ఉంటాయో, ఊహించంది జరుగుతుంది మన జీవితంలో. మనం దేవుని ప్రణాళికలో ఉన్నప్పుడు ఎప్పుడు మనం తప్పక తగ్గిపోం. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు జరగడానికి సమస్తం జరుగుతాయి. మీ జీవితంలో దేవుని కొరకు ఎదురు చూచిన ఏ సమయం మీ జీవితంలో వ్యర్థం కాదు. Waiting upon God is never wasting the time in your life. నీ జీవితంలో ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. రాజమండ్రి సెంటర్ నాకు ఆ పర్మిషన్ ఉంది, వెళ్ళాను. ఇక ఆ జైలు అధికారిని కలిశాను. ఎప్పుడు కలవచ్చు, ఆ లెటర్ ఉంది నా దగ్గర, తెప్పించుకున్నాను. కలవస్తారు మీరు. అయితే పర్మిషన్ ఏంటంటే ఒక్కసారి ఒక్క బ్యారక్లోనే మీరు వాకింగ్ చెప్పచ్చు. ఒక్క బ్యారక్లోనే, అందరిని కలిపి కూర్చోబెట్టడం కుదరదు. ఏ బ్యారక్లో వాళ్ళు వాళ్లే. ఆ పర్మిషన్తో ఒక్కసారి, పైగా నాకు ఆ పర్మిషన్తో పాటు కరెక్ట్గా ఆ ఖైదీల్ని మా హాస్పిటల్కి తీసుకొస్తారు. పరిచయం ఎక్కువైంది. చివరికి నేను ఏం చేశానంటే ఒక్క బ్యారక్లో కాదు, అన్ని బ్యారక్కుల్లోకి తిరిగి వాకింగ్ చెప్పడం మొదలు పెడితే మీకు తెలియదు, నా జీవితంలో అన్ని వందల మంది దేవుణ్ణి నమ్ముకుంటారో నాకు తెలియదు. ఇంకా మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటి, జైల్లోకి ఏవి తీసుకొని వెళ్ళరో, వాళ్ళకి లోనే వండి పెట్టాలి, బయట నుంచి ఏవి తీసుకొని వెళ్ళరు, వాళ్ళ పరిమితులు ఉంటాయి. నేను అక్కడ డాక్టర్ని కాబట్టి నా జీతం అంతా అంతా కొనుక్కెళ్ళేవాడిని, బిస్కెట్స్ వాళ్ళకి కావాల్సినవి అన్నీ. అసలు వాళ్ళు నేను వస్తున్నాను అంటే బహుశా మీరు యేసుక్రీస్తు రాకడ కొరకు కూడా ఎదురు చూడరేమో, అలా ఎదురు చూసేవాళ్ళు అసలు. వినండి, వాక్యము ద్వారా ఆత్మల పంట రాజమండ్రి సెంటర్ జైల్లో ఒక ఆయన వచ్చాడు నా దగ్గరికి. ఒక ఆయన వచ్చాడు, సార్ నా భార్యను చంపేశాను సార్ నేను. మీరు సాక్ష్యం విని ఉన్నారు ఇక్కడ.
చిన్న కారణంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను సార్ నేను నా భార్యని, చంపేశాను. క్షణికావేశం, చచ్చిపోద్ది అనుకోలేదు సార్. భయపడదామని కత్తి తీసుకుంటే చిన్నగా పొడుద్దాం అనుకున్నాను, ఆవేశంతో పొడి చేశాను, అక్కడ చచ్చిపోయింది. ఇప్పుడు జైల్లోకి వచ్చి తొమ్మిదేళ్ళు సార్ నేను, పద్నాలుగేళ్ళు లైఫ్ పడింది నాకు. అట్లాంటి స్టోరీలు ఎన్నో అక్కడ తెలుసా. క్షణికావేశంతో హత్యలు చేసిన వాళ్ళు ఎక్కువ మంది రాజమండ్రి సెంట్రల్ జైల్లో. నేను ఆ రోజు వాళ్ళతో కూర్చోబెట్టి ఆ బ్యారక్లో నేను అన్నాను, దేవునికి అసాధ్యమైంది ఏది లేదు మీ జీవితంలో ఇంతకాలం. తెలుసా వాళ్ళు ఏమన్నారు, బయటకు వచ్చి ఒక్కసారి ఈ గాలిని పీల్చుకోవాలని ఉంది సార్ మాకు బయట, ఒక్కసారి ఆ జీవితాలు చూస్తూ ఉంటే. నేను వాళ్ళందరికీ ఆ పత్రికలు, ఆ బైబిళ్ళు, వాళ్ళకి కావాల్సినన్ని పంచి, అసలు వాళ్ళకి ఎట్లుండేదంటే అంత ఆనందంగా ఉండేది. మేము ఎప్పుడు బయటికి వెళ్ళాలా, ఎప్పుడు దేవుని కొరకు బ్రతకాలా, ఎప్పుడు దేవుని కొరకు జీవించాలా అన్నట్టు. నేను వాళ్ళకన్నా దేవునికి ఇష్టమైతే రేపే రావచ్చు, దేవునికి ఇష్టమైతే వచ్చే నెలలో రావచ్చు, దేవుడు మిమ్మల్ని బయటికి తెస్తాడు అనగానే వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఎందుకు నేను చెప్పాను కాబట్టి. దేవుడు చూడండి, తన బిడ్డల నోట వచ్చిన మాట ఎంత ఆయన ఖచ్చితంగా నిలబెడతాడో. సరిగ్గా నేను ఆ మాట పలికొచ్చిన తెల్లారి, నాకు బాగా గుర్తు, శుక్రవారం సాయంత్రం నేను ఆ మాట పలికొచ్చాను. శనివారం సరిగ్గా ఇరవై మూడో తారీఖు, డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నేను పలికొచ్చాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఆయన డిసెంబర్ ఇరవై నాలుగున ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న జైళ్ల శాఖకి ఆయన ఇది పంపాడు, సర్క్యులర్ పంపాడు. మంచి ప్రవర్తన కలిగిన వారిని జనవరి ఇరవై ఆరున బయటికి. మీకు తెలుసా, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇరవై ఆరు మంది ఆ దినాన క్రీస్తు నమ్ముకున్న ఇరవై ఆరు మందిలో ఆ జాబితాలో సత్ప్రవర్తన కలిగిన వారు ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం.